Hi friends, welcome to Telugu vibes channel. ఈరోజు కీసరగుట్టలో శ్రావణ మాసోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ నెలంతా కూడా వైభవపేతంగా పూజలు జరుగుతాయి. అయితే అందులో భాగంగా ఈరోజు విఘ్నేశ్వర పూజ జరగడం జరి జరగడం జరిగింది. అందులో చైర్మన్ గారు దంపతులు, అలాగే ట్రస్ట్ బోర్డు మెంబర్లు పాల్గొనడం జరిగింది. అలాగే వేద పండితులు విఘ్నేశ్వర పూజతో ఈ ఉత్సవాలను అయితే ప్రారంభించడం జరిగింది. ఈ నెలంతా కూడా ఎంతో అద్భుతమైనటువంటి పూజలు ఇక్కడ జరుగుతాయి. ఆ పూజల్లో ముఖ్యంగా ఉత్తర భారతీయులు ఎక్కువగా పాల్గొనడం జరుగుతుంది. ఎందుకంటే ఉత్తర భారతీయులకి ఈ యొక్క శ్రావణ మాసం అనేది ఎంతో ఆధ్యాత్మికమైనటువంటి మాసము, పరమ పవిత్రమైనటువంటి మాసము, శివుడికి ఇష్టమైనటువంటి మాసం కనుక వారంతా కూడా వచ్చి ఇక్కడ స్వామిని దర్శించుకుంటారు. అలాగే కీసరగుట్టలో నూట ఒక్క శివలింగాలు ఉన్నాయి కాబట్టి చక్కగా వారే అభిషేకం చేసుకుంటారు. తర్వాత వనభోజనాలు, అంటే తెలుగువారికి ఇక్కడ వనభోజనాలు కార్తీక మాసంలో ఎలాగైతే చేస్తారో ఉత్తర భారతీయులు ముఖ్యంగా శ్రావణ మాసంలో స్వామికి పూజ చేసుకొని ఉపవాసం ఉండి అలాగే వనభోజనాలు చేయడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ.